वीर प्रतिपल योधवन बल सैन्य वीरव्रत वत्सलय प्रद धर्म पालक लोकनायक श्रेष्ठ नायक देव देवा वीर पुरुष मोक्षकर्ता रक्षक असुर
అందుకే భక్తులు ఎందుకు అంత హ్యాపీగా ఉంటారు? ఎందుకంటే కృష్ణుడు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలోకి ఆ కర్మ, ఆ చెడు ఆలోచనలు పారిపోతాయి. మైండ్ అంటారు దీన్ని, మైండ్ అంటారు. ఈ మైండ్‌లో మంత్రము Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మీరు మంత్రంతో మైండ్‌ని ఫిల్ చేయాలి. పదహారు పదాలతో. ఫస్ట్ లైన్ పదహారు పదాలు. వన్ పూస, రెండో పూస, మూడో పూస, నాలుగో పూస. It's filling. Filling the mind. గతము గురించి రాకూడదు, భవిష్యత్తు రాకూడదు, వర్తమానం ఎప్పుడు కూడా క్లియర్‌గా ఉంటది. మీరు జపంలో ఆలోచనలు అంటే ఆలోచనలు ఏమొస్తాయి? ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అంటే భవిష్యత్తు. అయ్యో అలా జరిగిపోయింది ఆఫీస్‌లో అంటే గతము. ఇవే వస్తాయి. జపంలో ఆలోచనలు రెండు రకాలు. ఒకటి భవిష్యత్తు, రెండు గతము. ఇవి అవసరం లేదు. ఎవరైతే మంత్రాన్ని చక్కగా ఉచ్చారణ చేయట్లేదో ఆ పదం అనేది ముద్ర పడట్లేదు. ముద్ర పడాలి. We are in war. Mantra is not for relaxation. Mantra is for purification. ఒక ప్ర- ప్రధానమంత్రి లెటర్ రాసినప్పుడు ఒక్క అక్షరం తప్పైనా లెటర్ తీసుకోరు. అలాంటిది hare Krishna భగవంతుని మనం పిలుస్తున్నామంటే ఏ విధంగా మనం Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare. It's letter offering, it's a letter. గోలోకం ధామ్ ప్రవర్తించు, నాకు సర్వీస్ నువ్వు, నన్ను పవిత్రం చేయి అని ప్రేమతో రాసే ఒక లెటర్. ఊరికి లెటర్ రాస్తారా? పర్పస్ లేకుండా నువ్వు మోడీకి ఎందుకు లెటర్ రాస్తారు? ప్రధానమంత్రికి ఊరికి లెటర్లు రాస్తారా? ఒక పర్పస్, ఒక ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం ఉంది మీకు. సార్ మా ఊర్లో ప్రాబ్లం జరిగింది, లెటర్. మరి జపం కూడా పదహారు పదాలు ఎందుకు ఊరికి చెప్తారు? దానికి ఎందుకు పదహారు పదాలు? సాక్షాత్ భగవంతుడు కోసం చెప్పే పదాలు. ఆయన ఇన్విటేట్ చేస్తున్నాం. పర్పస్ is purify చేసి మనం పవిత్రం అవ్వాలి. అండ్ పవిత్రమయ్యాక ఆ మంత్రం కృష్ణ ప్రేమను పంచాలి. మంత్రం అనేది ఊరికే జపింగ్ చేయకూడదు. ఎందుకంటే మన చైతన్యంలో గత జన్మ వాసనలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ అవ్వ ఎలాగవుతాయి క్లీన్? అవన్నీ క్లీన్ అవ్వాలంటే మంత్రం వెళ్ళాలి. ఇది మెడిసిన్. పూర్తిగా పదహారు పదాలు ఇంజెక్ట్ చేయాలి కాన్షియస్నెస్లోకి పూర్తిగా. We become powerful devotee అనమాట. స్టోన్ హార్ట్ అంటే ఏంటి? రాధారాణి హార్ట్ అంటే ఏంటి? చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడు శాస్త్రాల ఆధారంగా ఆయన అవతరించినప్పుడు కృష్ణుడు హృదయం కాదు, అది రాధారాణి హృదయం. ఎందుకంటే రాధాకృష్ణ ఇద్దరు ఒకటే, రాధాకృష్ణ ఒక్కరే. కానీ మహాప్రభు హృదయము డామినేషన్ అంతా కూడా రాధారాణి హృదయం. రాధారాణి హృదయంతో అవతరించారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నిరంతరం కృష్ణుడి గురించి మాట్లాడినా, పలికినా, కృష్ణని విన్నా కూడా ఆయన బాగా తీవ్రమైన ఉన్నత ఉజ్వల రస ఆ స్థాయికి విరహ వేదనకు గురవుతారు అన్నమాట కృష్ణుడు కావాలని. ఆయన యొక్క ఫీలింగ్ అంటే కూడా ఈ భౌతికమైన వ్యక్తులు, వస్తువుల పట్ల నాకు ఇది వస్తువు కావాలి ఏడుస్తామా? ఈ ఫీ వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల ఫీలింగ్, మంత్రం పట్ల కృష్ణుడు కావాలి. That is called Chaitanya Mahaprabhu heart.
మన స్టోన్ హార్ట్ ఓన్లీ సో అన్ని భౌతికమైన కోసం ఏడుస్తుంటాం. ఈ భౌతికమైన కోసం ఏడుపు అనేది కృష్ణుని కోసం మారాలంటే the stone heart should be converting into Radharani heart. మన హార్ట్ మెల్లమెల్లగా రాధారాణి హృదయంలా మారితే అప్పుడు we get Krishna. Right now మన స్టోన్ హార్ట్ కొంచెం కూడా ఫీలింగ్ లేవు, ఏమి లేవు కృష్ణుని పట్ల. సేవ చేయాలనే ఫీలింగ్ ఎప్పుడైతే తీవ్రంగా జనిస్తుందో మీలో, then you become powerful devotee. So మీకేం చేస్తుందంటే జపం వినడం వల్ల ఏమవుద్దంటే మీ your stone heart converting into Radharani heart. ఎందుకు నేను జపం వినాలి? నేను ఎందుకు జపం వినాలంటే నాది స్టోన్ హార్ట్ అండి. ఆల్రెడీ సమ్ ఇంప్యూరిటీ ఉన్నాయి. మెల్లమెల్లగా నామం వింటే my heart become Radharani heart. అంటే పరిపూర్ణమైన అవ్వదు, at least we are moving towards Radharani. అమ్మవారు ఎలాగైతే కృష్ణుడిని సేవ చేశారో ఆ భావం మనకి. సో ఇదే ఈ తత్వం నేర్పించడానికి stone heart should be converting into Radharani heart. ఈ తత్వం నేర్పించడానికి చైతన్య మహాప్రభు అవతరించడం జరిగింది. ఆయన రాధారాణి భావంతో, రాధారాణి హార్ట్తో. ఓ జీవులారా, మీరందరూ భౌతికమైన విషయాల పట్ల ఆకర్షితులయ్యారు. You should be think about Krishna with Radharani heart. So that's why chant Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. This is concept of stone heart and Radharani heart. ఇవన్నీ కాన్సెప్ట్స్ అండి. జపంలో చాలా ఉన్నాయి కాన్సెప్ట్స్, ఇవన్నీ నేర్చుకోవాలి. ఒకటి ఆపరేషన్ గోలోక, ఇది కూడా కాన్సెప్టే. మీరందరూ ఆపరేషన్ సింధూర్ అని చెప్పగానే మీ ఇండియా అంతా ఊపిరి పీల్చుకొని చూసారా? భారతదేశం వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చంపలే, ఇండియాలో కూర్చొని జస్ట్ ఫోకస్ పెట్టి మిసైల్ పెట్టి స్కాన్ చేసి జూమ్ చేసి మిసైల్ టెక్నాలజీని ప్రోగ్రామింగ్ రాసి స్పెసిఫిక్గా పాయింట్ సెలెక్ట్ చేసి trigger, then missile launch. The warlord వెళ్తుంది, అక్కడికి వెళ్ళి టచింగ్ బూమ్. ఏంటి ప్రభు ఇది చెప్తుండ్రంటే అసలు మనము మీరు భౌతికమైన భూమి భూములు చూసారేమో, ఆ టెర్రరిస్టులు చూస్తే ఉత్సాహం చప్పట్లు కొడుతున్నారు అందరూ. బట్ లోపల టెర్రరిస్ట్ కూడా బూమ్ చేయొచ్చు అనమాట. అక్కడ శత్రు స్థావరాలు మనకి ఒక టెక్నాలజీ తెలిసిందనమాట. సో మనలో ఉన్న చెడు కూడా ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడ మనకి మనం మనం నాశనం చేసి మన జీవితాన్ని నాశనం చేసి మనల్ని చంపేసేసి మనల్ని టార్చర్ పెట్టి ఆత్మహత్యల భావం క్రియేట్ చేసిన ఆ ఎవరు ఆ శత్రువు ఎక్కడున్నారు? అక్కడ కూడా టెర్రరిస్టులు దాడి చేస్తే మనుషులు చచ్చిపోతారు, ఇక్కడ కూడా ఆత్మహత్యలు చేసుకుని మనుషులు చచ్చిపోతారు. చావడం అనేది పక్కా. అక్కడేమో వేరే దేశం టెర్రరిస్టులు అంటించేస్తారు, ఇక్కడేమో ఓన్ మైండ్ మనకి చంపుతుంది అనమాట. There are outside bombs, outside people, inside టెర్రరిస్టులు ఉన్నారు already. So this Hare Krishna mantra focusing on in killing inside terrorists. అలాగా తెలియాలంటే టెర్రరిస్టులు చంపాలంటే మీకు ప్లేస్లు తెలియాలి. మీరు భగవద్గీత చదివారు కాబట్టి అక్కడ కృష్ణుడు చెప్పారు, అర్జున అర్జునా, ఏం చెప్పాడు కృష్ణుడు? ఈ ఇంద్రియాలు, ఈ మనసు, ఈ బుద్ధి, ఈ మూడు కూడా కామానికి స్థావరాలు. నువ్వు దాని మీద దాడి చేయాలి. ప్రారంభంలోనే ప్రారంభంలోనే ఆరంభంలోనే క్లీ ఫినిష్ చేయాలి దీన్ని. ఇది ఆవర్తం జ్ఞానం. ఇది ఆ జ్ఞానాన్ని ఆవర్తం చేస్తుంది, జ్ఞాన విజ్ఞాన నాశనం. కాబట్టి దీన్ని అంతు తేల్చాలి అర్జున. స్థావరం ఎక్కడుంది? మనసు, బుద్ధి, అహంకారం. మరి ఎలా కొట్టాలి దాన్ని? జూమ్ చేసి స్పెసిఫిక్గా టక్కుమని కొట్టాలి. ఇది ఏదో we are doing that operation Goloka. మన మనసు మనల్ని చంపేస్తుంటది, ప్రతిరోజు చంపుతుంటది. మరి మన గురించి ఎవరు ఆలోచిస్తారు? ఆపరేషన్ సింధూర్ చేయడానికి గవర్నమెంట్ ఉంది. మన గురించి ఏ గవర్నమెంట్ ఉంది? ఓన్లీ ప్రభుపాద గవర్నమెంటే. లేకపోతే మన పరిస్థితి ఏంది? గవర్నమెంట్ ఉండాలి. శత్రువుని చంపాలంటే గవర్నమెంట్ ఉండాలి. గవర్నమెంట్ అంటే ఒక ఆఫీసర్లు ఉంటారు, సిస్టమ్ ఉంటాయి. అంటే మీకు అర్థమయ్యేలా చెప్తున్నా, ట్రై టు అండర్స్టాండ్. జపం కూడా ఏదో జపం అంటే మీరు కూర్చుందే ఏదో మాల తిప్పడం కాదండి. జపం అంటే it's a war, it's operation Goloka. గోలోకం వెళ్ళాలని ఒక తాపత్రయం, ఆ శత్రువుని చంపాలి. అలాంటి వారు మాయ సంకీర్తన is nothing but war against మాయ అన్నారు ప్రభుపాదులు వారు. అలాంటిది నిద్రలో పోతారండి. ఎలాగా? శత్రువు స్థావరాన్ని అర్థం చేసుకొని మనము ఆ hare Krishna మంత్రాన్ని ఆ పదహారు పదాలు it's like very massive explosion sound అనమాట. ఇది మామూలు శబ్దంతోనే, ఇది కూడా శబ్దంతోనే బుమ్ అని శబ్దం రాదు అనుకోండి, బాంబు పేలదు. <chuckles> శబ్దం ఎందుకు వస్తుంది? ప్రెజర్ ఎక్స్ప్లోడ్ అవుద్ది అనమాట. The same this call భౌతిక శక్తి. సేమ్ hare Krishna mantra శబ్దం కూడా వెరీ వెరీ పవర్ఫుల్. యురేనియం ఉంటే ఎట్లా ఎక్స్ప్లోడ్ అయ్యిందో డమ్ అని, ఈ hare Krishna మంత్రంలో కూడా దట్ కృష్ణ ఉన్నారు. All uranium green all material products are came from Hare Krishna. That this is original Krishna. This is real bomb చెప్పాలంటే మంత్రం, mantra బాంబ్ అంటారు దీన్ని. మీ కలికాలే నామరూపే కృష్ణ, that bomb. Hare Krishna వచ్చాడు మీ జీవితంలోకి. అందుకే వెళ్ళిపోతా. అందుకే భక్తులు ఎందుకు అంత హ్యాపీగా ఉంటారు? ఎందుకంటే కృష్ణుడు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలోకి ఆ కర్మ, ఆ చెడు ఆలోచనలు పారిపోతాయి. ఈ చెడు నిల చెడు గురించి చెడు నిలబడదు. ఇక్కడ ఏంటంటే మీరు జపంలో ఆలోచనతో ఫ్రెండ్షిప్ చేశారా, ఆ చెడు ఎలాగ ఉంటుంది. లేదు కృష్ణ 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 గట్టిగా చెప్పు చేశారా అటెన్షన్ లాకింగ్తో, then ఆలోచనలకి ఏం చేయలేవు. ఇది మెల్లమెల్లగా ఈ ఈ యొక్క మాయ యొక్క టెర్రరిస్టులు అందరూ పోతారన్నమాట. ఒక రోజుకి మీ మైండ్ స్పిరిచువలైజ్డ్ అవుతుంది. ప్రస్తుతానికి మన మనస్సు అంతా కూడా చెడు ఆలోచనలతో ఉందన్నమాట. ఇది మెల్లమెల్ల జపం చేసే కొలది ఈ మనస్సు అంతా కూడా చాలా పవిత్రమైపోద్ది. స్పిరిచువల్ మైండ్ అంటారు దాన్ని. అలాంటి సందర్భంలో మనం కృష్ణుడి గురించి ఆలోచిస్తాం. ప్రస్తుతానికి మన మనస్సు అంతా రకరకాల కలలు, రకరకాల ఆలోచనలతో ఉంది. ఇప్పుడు మనస్సు అంతా కూడా కృష్ణ శక్తి ఉండడం వల్ల ప్యూర్గా మారాలి. స్పిరిచువల్ మైండ్ అంటారు. ఓకే.